గోవేస్తున్నాం దోస్తులు. తిన్నారా ఫ్రెండ్స్? పొద్దుగాల లేచి పనికి వచ్చినాం. మా వాళ్ళు పైన ఉన్నారు చూడండి. మా ఓనర్ వెనక సైడ్ గోవేస్తున్నాం.
ఈడ అదనిపిత కట్టి వేసుకోదాం మరి ఈడ మురుగ మీద. ఇక అడ్డం రా.
ఈ ఇల్లు ఉంది ఫ్రెండ్స్. కొన్ని కొన్ని చాలా ఇట్లా సందులో కట్టడానికి చాలా ఇబ్బంది అవుతుంది. సందులో గోవ కట్టడానికి మస్తు ఇబ్బంది పడుతున్నారు మా వాళ్ళు. చేయడం కొంచెం కష్టమే, మెటీరియల్ కూడా సరిగా అందదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేస్తలేరు ఫ్రెండ్స్. అందరు చూస్తున్నారు కానీ చాలామంది చూస్తున్నారు, వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేస్తలేరు. మా సొంత వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయరు. నేను సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. గోవా అయితే కట్టేసినాము. గోవా కట్టేసినాక తింటున్నాము. ఇప్పుడు మా ఇల్లుగల్లో అయితే మంచిగా మా కోసం మటన్ తీసుకొచ్చారు ఫ్రెండ్స్. మటన్ వేసిర్రు. ఇక మా దేవుడైతే పప్పు చికెన్ తీసుకొచ్చిండు. అవన్నీ పక్కన పెట్టేసి ఇక మటన్తో లాగిస్తున్నాము. ఇట్లా ఉంటారు ఫ్రెండ్స్, కొందరు మంచోళ్ళు ఉంటారు, వాళ్ళు ఏది తింటే అది మనకు పెడతా ఉంటారు అనమాట చాలామంది. పని అయిపోయింది ఫ్రెండ్స్, ఇంటికి వెళ్తున్నాం. మిషన్ వెనక సైడు. బాయ్. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గంట కొట్టుర్రి. Okay friends.